జై శ్రీరామ్. సహజంగా ఒక ఇంట్లో కానీ ఒక వ్యాపార స్థలంలో కానీ వాస్తు దోషాలు ఉన్నట్లయితే అవి ఎవరిని బాధిస్తాయి అంటే ఇంటి యజమానిని బాధిస్తాయా లేదా అందులో నివాసం ఉంటున్న వారిని బాధిస్తాయా అనేది చాలామందికి ఉన్న ప్రశ్న. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కానీ లేదా వ్యాపార స్థలంలో కానీ ఎక్కడైనా సరే వాస్తు దోషాలు ఉంటే అవి ఖచ్చితంగా ఆ స్థలంలో, ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ ఎవరైతే నివాసం ఉంటున్నారో వాళ్ళని మాత్రమే వాస్తు దోషాలు బాధిస్తాయి. ఎందుకంటే ఒక వస్తువు లేదా ఒక హౌస్ లేదా ఒక ప్రాపర్టీ ఏదైనా సరే అందులో వాస్తు దోషాలు ఉన్నప్పుడు అవి నిత్యం ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఆ ప్రభావితం అనేది అది యజమాని కాదు, లేదా అందులో ఉండే వాళ్ళని కాదు, అవి ప్రభావం మనుషుల మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాయి. ఆ సమయంలో ఆ ఇంటిలో, ఆ నివాస స్థలంలో లేదా ఆ వ్యాపార స్థలంలో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ మీద మాత్రమే ఆ దోష ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు సంబంధం లేదులే, ఇది యజమానికి వర్తిస్తుంది వాస్తు దోషాలు అనేది మాత్రం తప్పు. ఖచ్చితంగా అందులో ఉండే వాళ్ళని మాత్రమే వాస్తు దోషాలు ప్రభావితం చేస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే ఆ వ్యాపార స్థలంలో లేదా ఆ ఇంట్లో నివాసం ఉండే వాళ్ళ గ్రహ బలం గనక బాగుందనుకోండి, అంటే జాతక చక్రం ప్రకారం వాళ్ళ గ్రహ బలం బాగుంటే వాస్తు దోషాలు కొట్టుకుపోతాయి. అందుకే కొంతమందికి మీరు జనరల్గా చూస్తూనే ఉంటాం మనం, ఈ ఇల్లు లేదా ఈ దుకాణం వీళ్ళకి కలిసి వచ్చింది, వీళ్ళకి కలిసి రాలేదు, ఇందులో ఉన్నవారు అందరూ దివాలా తీశారు లేదు అనుకుంటా ఉన్న సమయంలోనే ఎవరో ఒకళ్ళు బ్రహ్మాండంగా అందులోనే లాభపడతా ఉంటారు. దీనికి కారణం ఏంటంటే అతనికి సంబంధించిన గ్రహ బలం బాగుందనేది అర్థం అన్నమాట. కాబట్టి మీరు ఎవరు బాధపడాల్సిన పని లేదు. మీకు ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే అది ఆ ముందు అది దోషం అని మాత్రం ఆ ఇల్లు లేదా వ్యాపార స్థలం దోషం ఉంది అని వాస్తు దోషాలు ఉన్నాయని మాత్రం మీరు పక్కాగా వాటిని వెంటనే నమ్మవద్దు. ఎందుకంటే మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు రకరకాలుగా ప్రాబ్లం ఉండొచ్చు. అది వాస్తు దోషం ప్రకారమే కాదు, మీ జాతక చక్రం ప్రకారం కూడా మీ గ్రహ బలం బాగలేకపోయినా కానీ మీకు కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా కొన్ని అంటే బాగా తెలిసిన ఈ జ్యోతిష్యుల్ని మీరు సంప్రదిస్తే, అంటే ఆ వాస్తు శాస్త్రం కానీ లేదా ఆస్ట్రాలజీ ఏదైనా కానీ వాటిల్లో నైపుణ్యం కన్న వాళ్ళని, బాగా తెలిసిన వాళ్ళని మీరు సంప్రదిస్తే మీకున్న సందేహాలు నివృత్తి అవుతాయి. కాబట్టి మీరు వాస్తుకు సంబంధించి కానీ, మరి జాతక చక్రాలకు సంబంధించి కానీ, గ్రహ బలాలకు సంబంధించి కానీ, మీకు ఏదైనా మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక ఖచ్చితంగా ఉంటే మమ్మల్ని సంప్రదించినట్టయితే ఖచ్చితంగా మీకు పరిహారాలు చెప్పడం జరుగుతుంది. మా ఫోన్ నెంబర్ 7893149751. ఇది మీరు నోట్ చేసుకోండి. కాబట్టి మీరు ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, జాతకపరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మమ్మల్ని సంప్రదించండి. Thank you.
Video మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.